నమస్తే, నేను Gayatri. Welcome to Life Line. ఈ రోజు లైఫ్ లైన్లో మనం సర్జికల్ ఆంకాలజీలో లేటెస్ట్ అడ్వాన్సెస్ ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం. వాటి గురించి మాట్లాడటానికి మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు డాక్టర్ కె శ్రీకాంత్ గారు, senior surgical oncologist, Yashoda hospital, Somajiguda నుంచి. నమస్తే sir, welcome to the studio.
నమస్కారం.
So first of all, అసలు క్యాన్సర్ అనగానే ముందు అందరూ భయపడిపోతూ ఉంటారు, అది అటాక్ అయింది అని తెలుసుకున్న తర్వాత. అండ్ అసలు వాళ్ళకి ట్రీట్ చేసే ముందు వాళ్ళని వాళ్ళు అది యాక్సెప్ట్ చేయడానికి ముందు మీరు ఏం చేస్తారు?
క్యాన్సర్ అంటూనే ఫస్ట్ ఒక ఒక భయము, మన బీపీ, షుగరు, థైరాయిడ్ దానికి ఉన్నటువంటి యాక్సెప్టెన్స్ క్యాన్సర్కి లేదు. పూర్వం నుంచి కూడా క్యాన్సర్ వస్తే అది మరణశాసనమే, ఇంకా చనిపోవడమే తప్ప దానికి మార్గం లేదు అనేటటువంటిది ఒక నాలుగు జనరేషన్ నుంచి వస్తూ ఉన్నింది. అది డెఫినెట్గా ఇప్పుడైతే ఈ క్యాన్సర్ యొక్క భయం అనేది ఉన్నా కూడా ట్రీట్మెంట్ పద్ధతుల్లో చాలా మెరుగుదల, అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి కాబట్టి క్యాన్సర్ వస్తూనే హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది అనే స్టేజ్కి ఇంకా మనం రాలేదు. ఆ రోజు కూడా వస్తాయి డెఫినెట్గా. ఏదైతే ఈ క్యాన్సర్ వ్యాక్సిన్స్ ఏవైతే తయారు చేస్తున్నారో అవి సత్ఫలితాలు ఇచ్చి హ్యూమన్ ట్రయల్స్ మీద సక్సెస్ఫుల్గా వస్తే డెఫినెట్గా క్యాన్సర్ని నిర్మూలించే రోజైతే వస్తుంది ఏదో ఒక టైంలో. ఇప్పటికీ ముప్పై సంవత్సరాల ముందుకు చూసుకున్న దానికి ఇప్పటికీ చాలా మార్పులు ఉన్నాయి. లైఫ్ స్టైల్తో ముడిపడినటువంటి వ్యాధి కాబట్టి మన పద్ధతులు దాన్ని సక్రమంగా చూసుకుంటే దీని నుంచి వచ్చే అవకాశం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, చాలాసార్లు అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఆ క్యాన్సర్ మీద అవగాహన అనేది చాలా ముఖ్యం ఉండాలి. జనరల్గా చాలా సిమ్టమ్స్ క్యాన్సర్లో పేషెంట్ని ఇబ్బంది పెట్టే ఉండదు, మనిషిని చాలా నెగ్లిజిబుల్గా ఉంటాయి అన్నమాట. అంటే ఇనిషియల్ స్టేజెస్లో ఆ స్టేజ్ అవగాహన ఉన్నప్పుడే ఒక మనిషి ఆ క్యా ఇదే ఈ లక్షణము కొంచెం క్యాన్సర్కి సంబంధించిన విధంగా ఉంటుందని ఎప్పుడైతే కొంచెం మైండ్లో ఉంటుందో వెంటనే డాక్టర్ దగ్గరకు టెస్ట్ చేయించుకొని వస్తారు. సో అలా ఉన్నప్పుడు ఏంటంటే క్యాన్సర్ని త్వరగా కనుక్కునేదానికి అవకాశాలు ఉంటాయి. సో ఎప్పుడైతే ఒకటో స్టేజ్లో కానీ రెండో స్టేజ్లో కానీ కొన్ని కొన్నిసార్లు అర్లీ మూడో స్టేజ్లో కూడా కనుక్కున్నా కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. వచ్చిన స్టేజ్ని బట్టి ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. సో నేను చెప్పినట్లుగా ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో ఉంటే ఇప్పుడున్న పద్ధతిలో చాలా క్యాన్సర్లనే మనం ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు, కొన్ని ఫస్ట్ స్టేజ్లో క్యాన్సర్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా మనం క్యూర్ చేసే అవకాశాలు ఉన్నాయి.
And as you said that మీరు చెప్పినట్టు క్యాన్సర్ గురించి అవగాహన ఉంటేనే వాళ్ళు ఇనీషియల్ స్టేజెస్లో ఐడెంటిఫై చేయడానికి కొంతైనా అవకాశం ఉంటుంది.
ఎస్,
ఆల్మోస్ట్ అన్ని కేసెస్ కూడా లాస్ట్ స్టేజ్లోనే ఐడెంటిఫై అవ్వడం, దాని ద్వారా యూజ్లెస్ అవ్వడం. సో మరి ఈ ఇనీషియల్ స్టేజెస్లో ఐడెంటిఫై చేయాలంటే అసలు ఎందుకు క్యాన్సర్ ఎందుకు వస్తుంది, ఎవరెవరిలో ఎక్కువగా వస్తుంది అనే దాని గురించి మాట్లాడుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు వస్తుంది సార్ క్యాన్సర్?
క్యాన్సర్ ఇప్పుడు మనకు మెన్లో కొన్ని క్యాన్సర్లు స్పెసిఫిక్గా ఉంటాయి, విమెన్లో కొన్ని క్యాన్సర్లు స్పెసిఫిక్గా ఉంటాయి. కొన్ని క్యాన్సర్లు ఇద్దరిలో రెండు సెక్సెస్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు విమెన్లో వచ్చే క్యాన్సర్స్ తీసుకుంటే ప్రత్యేకంగా బ్రెస్ట్ క్యాన్సరు, గర్భాశయ క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార క్యాన్సరు, ఓవేరియన్ క్యాన్సర్, ఇవి నాలుగు కూడా ఉమెన్లో వస్తాయి స్పెసిఫిక్గా. మెన్లో బ్రెస్ట్ క్యాన్సర్ రేరుగా రావచ్చు, కానీ ఉమెన్లో వచ్చే అవకాశాలు ఎక్కువ. మరి ఈ నాలుగు క్యాన్సర్లలో కూడా యూజువల్గా హార్మోన్స్కి సంబంధించినటువంటి ఎఫెక్ట్స్ వల్ల వచ్చేటటువంటి క్యాన్సర్లు అవి. కొంతమందిలో ఉమెన్లో చాలాసార్లు ఈ హార్మోనల్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఎక్కువ మోతాదులో అవయవాల మీద ప్రభావం చూపినప్పుడు లాంగ్ టర్మ్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అన్ని సక్రమంగా ఉన్న అలవాట్లతో కూడా ముడిపడి ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే ఒబిసిటీ చాలా స్థూలకాయం ఎక్కువ ఉంటుందో, అలాగే ఆల్కహాల్ తీసుకునే ఉమెన్లో, స్మోకింగ్ చేసే ఉమెన్లో, ఫ్యామిలీ హిస్టరీ ఉన్న ఉమెన్లో ఒకవేళ హార్మోన్ లెవెల్ ప్రభావం తక్కువ ఉన్నా కూడా ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడైతే ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా ఒక ఉమెన్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయో, అవన్నీ ఉంటాయో, అప్పుడు వారికి ఆ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అన్నీ నార్మల్గా ఉన్నా కూడా క్యాన్సర్ వస్తుంది మరి, ఎందుకంటే అది యూజువల్గా విమెన్లో ఉన్నటువంటి ఫీమేల్ హార్మోన్స్ యొక్క ప్రభావం. అది మేల్ హార్మోన్ ఏదైతే ఉంటుందో టెస్టోస్టెరాను, ఆ యొక్క హార్మోను లాంగ్ టర్మ్లో ఎప్పుడైతే ప్రాస్టేట్ మీద యాక్ట్ చేస్తూ వస్తుందో ఎక్కువ మోతాదులో, అప్పుడు ప్రాస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి ప్రత్యేకించి మెన్లో ఉమెన్లో వచ్చేటటువంటి స్పెసిఫిక్ క్యాన్సర్స్. కామన్గా అందరిలో వచ్చే కామన్ క్యాన్సర్స్ మనం చూసేది ఏంటంటే లంగ్ క్యాన్సర్ ఒకటి, అలాగే స్టమక్ క్యాన్సర్ అంటే గ్యాస్ట్రిక్ క్యాన్సర్. స్టమక్ అంటూనే పొట్టలో ఉన్నటువంటి క్యాన్సర్లు అని కాదు, గ్యాస్ట్రిక్ క్యాన్సర్ అంటే స్టమక్ని మనం గ్యాస్ట్రిక్ అంటాం అన్నమాట. సో ఈ క్యాన్సర్స్ కామన్గా మన దేశంలో వచ్చేవి. అలాగే మౌత్ క్యాన్సర్స్ నార్త్ ఇండియాలో అలా చూసుకుంటే ఎక్కువ ఎక్కడైతే టొబాకో చూవింగ్ ఎక్కువ ఉంటుందో వారిలో ఈ మౌత్ క్యాన్సర్స్, థ్రోట్ క్యాన్సర్స్ వచ్చే అవకాశము ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలాసార్లు ఈ క్యాన్సర్స్ ఏవైతే ఉన్నాయో అలవాట్లతో ముడిపడినటువంటి క్యాన్సర్స్. యూజువల్గా ఈ టొబాకో చూవింగ్, అలాగే గుట్కా, తంబాకు, స్మోకింగ్, ఆల్కహాల్ చేసే వారిలో ఈ మౌత్, థ్రోట్, ఈసోఫేగస్, స్టమక్ ఈ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్మోకింగ్తో లంగ్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ డిసిప్లిన్ అనేది మనం ఎప్పుడైతే కొంచెం పాటిస్తామో డెఫినెట్గా ఈ క్యాన్సర్స్ వచ్చే అవకాశము తక్కువగానే ఉంటుంది. అలాగే అన్ని క్యాన్సర్లో కూడా సిమ్టమ్స్ చాలాసార్లు చెప్పను ఇబ్బంది పె ఇబ్బ ఇనిషియల్ సిమ్టమ్స్ ఎప్పుడు ఇబ్బంది పెట్టే ఉండవు. ఎప్పుడైతే ఇనిషియల్ సిమ్టమ్స్ గురించి నేను చెప్పేది జనరల్ చాలాసార్లు చెప్పేది ఏంటంటే ఒక్కొక్క క్యాన్సర్కి కొన్ని ఇనిషియల్ సిమ్టమ్స్ ఉంటాయి. అవి ఎప్పుడైతే మనము దాని గురించి కొంచెం అవేర్నెస్, అవగాహన ఉంటుందో డెఫినెట్గా నేను ఈ మధ్య ఇప్పుడు థర్టీ ఇయర్స్గా నేను చూస్తున్నాను కదా, లాస్ట్ టెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్లో ఆ సిమ్టమ్స్ని తెలుసుకొని వచ్చేవాళ్ళు చాలామంది ఇప్పుడు ఎక్కువ అవుతున్నారు. ఎందుకంటే because ఇలా టీవీల్లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానీ కొంచెం దాని గురించి విని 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 అప్పుడప్పుడు మైండ్లో రిజిస్టర్ అవుతుంది, అరే ఇదేదో ఎప్పుడో చెప్పినట్లున్నారు, విన్నట్లు నాకు అలాంటిది ఉన్నట్లుందని వస్తున్నారు. డెఫినెట్గా ఆ అవేర్నెస్ పెరిగి త్వరగా వచ్చేటటువంటి పేషెంట్ల సంఖ్య అయితే పెరిగింది. దానివల్ల క్యాన్సర్ని త్వరగా గుర్తించే అవకాశం ఉంటుంది.
అండ్ సోర్సెస్ ఎక్కువగా ఉన్నాయి మీరు చెప్పిన దాని ప్రకారంగా చూస్తుంటే క్యాన్సర్ రావడానికి సోర్సెస్ ఎక్కువ ఉన్నాయి. మరి ఈ ఫుల్ బాడీ చెకప్ యొక్క ఇంపార్టెన్స్ ఇక్కడ ఇంకాస్త ఎక్కువ అవుతుంది. సో ఎప్పుడు ఎన్ని రోజులకి చేయించుకోవాలి ఫుల్ బాడీ చెకప్ అనేది?
సహజంగా మనం థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ నుంచి స్క్రీనింగ్ చేసుకోమని చెప్తాం. ఎందుకంటే ఆ ఏజ్ నుంచే అది క్యాన్సర్కనే కాదు, హార్ట్ ఇష్యూస్కి కానీ, అంటే బీపీకి, షుగర్కి, కొలెస్ట్రాల్కి, క్యాన్సర్కి అన్నిటికి కూడా కొంచెం ఆ ఆ ఏజ్లో స్క్రీనింగ్ చేసిన తర్వాత షుగర్ డిటెక్ట్ అయినా, హైపర్ టెన్షన్ డిటెక్ట్ అయినా, ఏమైనా డిటెక్ట్ అయినా కూడా దాని యొక్క ఎఫెక్ట్స్ని వెంటనే మనము న్యూట్రలైజ్ చేయొచ్చు. అంటే ఇప్పుడు బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది. ఇప్పుడు షుగరు బీపీ వల్ల క్యాన్సర్లు వస్తాయని చెప్పడం లేదు, కానీ ఆ హెల్త్ స్క్రీనింగ్ అనేది థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఇయర్స్ మంది మొదలు కావాలి. ఎందుకంటే ప్రొఫెషనల్గా స్ట్రెస్ అప్పుడప్పుడే చాలామంది సెటిల్ అవుతుంటారు, ప్రొఫెషనల్లో స్ట్రెస్ ఉంటుంది, ఫ్యామిలీ స్ట్రెస్లు ఉంటాయి, పరిగెత్తడము, తిన తినే అలవాట్లు మారుతాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆ ఏజ్లో మనకు ఏమన్నా మార్పులు శరీరంలో కనపడితే దాన్ని సరిదిద్దుకునే అవకాశం మనకు చాలా వరకు ఉంటుంది. చాలాసార్లు మనం నయం చేయొచ్చు. క్యాన్సర్ స్క్రీనింగ్ వరకు వస్తే మనం ఫార్టీ ఇయర్స్ నుంచి మనం జనరల్ క్యాన్సర్ స్క్రీనింగ్ కానీ ప్రత్యేకంగా కొన్ని కొన్ని పరీక్షలు ఉన్నాయి. ఆ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షల్లో ఎప్పుడైతే స్క్రీనింగ్ ద్వారా మనకు క్యాన్సర్ డిటెక్ట్ అవుతుందో ఆ క్యాన్సర్ని చాలాసార్లు మనము నయం చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎటువంటి లక్షణాలు, సిమ్టమ్స్ లేకుండా మనం స్క్రీనింగ్లో కనుక్కుంటాం కాబట్టి యూజువల్గా అవి అర్లీ స్టేజ్లోనే ఉంటాయి అర్థం. అంటే స్క్రీనింగ్ అనేది జనరల్ చెకప్ కోసము, డయాబెటీస్, హైపర్ టెన్షన్ కోసం థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేయాలి. అందుకే మీరు గమనిస్తే ఈ అన్ని IT కంపెనీస్లో కానీ ఎక్కడైనా కూడా వాళ్ళు ఎవ్రీ ఇయర్ స్క్రీనింగ్ చేస్తూ ఉంటారు. బేసిక్గా వాళ్ళ దగ్గర పనిచేసేటటువంటి ఎంప్లాయీస్ హెల్తీగా ఉండాలని, ఆర్ ఆ హెల్త్ కాన్షియస్ని డెవలప్ చేయాలని, రెండోది కారణాల వల్ల వాళ్ళు చేయిస్తుంటారు. ఎందుకంటే because అదొక అదొక గుడ్ ఏమంటారు డిసిప్లిన్ అనమాట. ఈ స్క్రీనింగ్, క్యాన్సర్ స్క్రీనింగ్కి ఇంకా కొంచెం తొందరగా ఎవరిలో చేయాలంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళలో. ఇప్పుడు కొంతమంది ఫ్యామిలీస్లో మదర్కి ఫాదర్కి కొన్ని కొన్నిసార్లు క్యాన్సర్స్ ఉంటాయి. సో అటువంటి క్యాన్సర్లు ఉన్న వారిలో కొన్నిసార్లు తెలిసిపోదు. అంటే కొన్ని కొన్ని హెరిడిటరీగా వచ్చే క్యాన్సర్స్ ఉంటాయి, బ్రెస్ట్ క్యాన్సర్, ఓవేరియన్ క్యాన్సర్, అలా కొన్ని క్యాన్సర్స్ హెరిడిటరీగా ఫ్యామిలీలో రన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అటువంటి ఫ్యామిలీ హిస్టరీ ఉన్నప్పుడు కూడా మేము కొంచెం థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచే క్యాన్సర్ స్క్రీనింగ్ స్పెసిఫిక్గా చేయించుకోమని చెప్పి సజెస్ట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే
అండ్ స్క్రీనింగ్ టెస్టుల్లో ఎటువంటి టెస్టులు చేస్తూ ఉంటారు?
ఉమెన్కి కొన్ని స్పెసిఫిక్ టెస్టులు ఉన్నాయి, మెన్కి కొన్ని స్పెసిఫిక్ టెస్టులు ఉన్నాయి. అందుకని మేము ఏం చేస్తామంటే ఇప్పుడు చాలాసార్లు అన్ని డయాగ్నోస్టిక్ సెంటర్లో కానీ అన్ని హాస్పిటల్స్లో కూడా screening test for men, screening cancer screening test for women అనేవి పెట్టేశారనమాట. సో ఉమెన్లో ఏమవుతుంది, సమాజంగా మన మ్యామోగ్రామ్, అలాగే ప్యాప్స్మియర్, అలాగే ultrasound scan of the abdomen, కొలనోస్కోపీ, అప్పర్ జీ ఎండోస్కోపీ, అలా కొన్ని లక్షణాలను బట్టి మనం స్క్రీనింగ్ టెస్ట్ చేస్తాం. కొన్ని బ్లడ్ టెస్టులు సిఏ వన్ ట్వంటీ ఫైవ్ అని, సీరం సిఈ అని, అంటే కొన్ని కోలాన్ క్యాన్సర్కి, బ్రెస్ట్ క్యాన్సర్కి, ఓవేరియన్ క్యాన్సర్కి సంబంధించినటువంటి ట్యూమర్ మార్కర్స్ ఉంటాయి. సో అటువంటి మార్కర్స్ అన్నీ కూడా ఆ ఉమెన్కు ఉన్నటువంటి స్క్రీనింగ్ టెస్ట్లో, క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్లో మనము చేయడం జరుగుతుంది. అలాగే మెన్లో కూడా కొన్ని టెస్టులు ప్రత్యేకంగా ఉంటాయి. Serum P S A very specific marker అన్నమాట అది. సో ఆ మార్కరు, అలాగే chest x-ray, endoscopy, ultrasound scanning of the abdomen, so ఈ స్టూల్ అకల్ట్ బ్లడ్ టెస్ట్, ఇలాంటిలో ఇలాంటి టెస్ట్లలో ఎక్కడన్నా మనకు అబ్నార్మల్ కనపడితే అప్పుడు నెక్స్ట్ అది ఇనిషియల్ స్క్రీనింగ్ టెస్ట్లు అవి. దాంట్లో అబ్నార్మాలిటీ కనపడినప్పుడు మనం నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి వెళ్ళాల్సిన అవసరం.
Completion of investigation, treatment procedure ఏ విధంగా ఉంటుంది క్యాన్సర్ పేషెంట్స్కి?
క్యాన్సర్ క్యాన్సర్కి ట్రీట్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఒక్కొక్క క్యాన్సర్, అన్ని క్యాన్సర్స్కి ఒకటే రకమైన ట్రీట్మెంట్ ఉండదు కదా. ఇప్పుడు లంగ్ క్యాన్సర్ వస్తుంది. లంగ్ క్యాన్సర్ వచ్చినప్పుడు ఒకవేళ స్టేజ్ వన్లో ఉన్నా స్టేజ్ టూలో ఉన్నా యూజువల్గా మనం సర్జరీ అడ్వైస్ చేస్తాం. చాలా చాలాసార్లు చాలా క్యాన్సర్లో ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో యూజువల్గా ఆపరేషనే ప్రిఫర్ చేస్తారు, ఎందుకు అలా ఉంటుంది. కొన్ని క్యాన్సర్లు ఇప్పుడు బ్లడ్ క్యాన్సర్స్లో అంటే లింఫోమాస్లో, లిక్యూమియాస్లో అప్పుడు ఏమవుతుందంటే సర్జరీ రోల్ ఎక్కువ ఉండదు అనమాట. అప్పుడు యూజువల్గా కీమోథెరపీ రోలే ఉంటుంది. అది కాకుండా చాలా క్యాన్సర్లో సర్జరీ అనేది అంతర్భాగం. అది ఫస్ట్ స్టేజ్లో సెకండ్ స్టేజ్లో యూజువల్గా సర్జికల్ పద్ధతి ద్వారా దాన్ని నయం చేయడం జరుగుతుంది, తీయడం జరుగుతుంది. స్టేజ్ పెరిగిన తర్వాత సర్జరీతో పాటు కొన్ని కొన్నిసార్లు ముందే కీమో ఇవ్వాల్సిన అవసరం. ఇప్పుడు ఓవేరియన్ క్యాన్సర్ ఉంటుంది, లేదా బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటుంది. సో తప్ప ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ అన్న, స్టేజ్ త్రీ బ్రెస్ట్ క్యాన్సర్ అన్న ముందు మనం కీమో ఇవ్వాల్సి, కీమో ఇచ్చిన తర్వాత సర్జరీ ప్లాన్ చేస్తాం. సర్జరీ తర్వాత రేడియేషన్ థెరపీ ఉంటుంది. అలాగే ఓవేరియన్ క్యాన్సర్లో కూడా ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో ఉన్నంత వరకు మనకు సర్జరీ చేస్తాం. చాలాసార్లు థర్డ్ స్టేజ్లోనే డిటెక్ట్ అవ్వడం జరుగుతుంది ఇది ఓవేరియన్ క్యాన్సర్. ఎందుకంటే పొట్టలో ఉన్నది మనకు ఎటువంటి సిమ్టమ్స్ ఇవ్వదు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలిగించదు కాబట్టి ఆ థర్డ్ స్టేజ్లో ఉన్నటువంటి ఓవేరియన్ క్యాన్సర్ కానీ ఫోర్త్ స్టేజ్లో ఉన్న ఫస్ట్ కీమోథెరపీని ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఓవేరియన్ క్యాన్సర్లో రేడియేషన్కి రోల్ లేదు. అలా క్యాన్సర్ని బట్టి ట్రీట్మెంట్ మారుతుంది. బట్ జనరల్గా ఓవరాల్గా ఏంటంటే క్యాన్సర్లో ఉన్నటువంటి పద్ధతులు చూస్తే మనము surgery, chemotherapy, radiotherapy, special type of treatment అంటే ఇమ్యూనోథెరపీ, టార్గెటెడ్ థెరపీ, అలా main type of treatments surgery, chemotherapy, radiotherapy. ఈ ఈచ్ దాంట్లో మళ్ళీ కొంచెం అడ్వాన్స్మెంట్స్ ఉంటాయి. సర్జికల్ ప్రొసీజర్స్లో చూస్తే మనము కొన్ని కొన్ని ప్రొసీజర్స్ ఓపెన్ చేయాల్సి వస్తుంది, కొన్ని ప్రొసీజర్స్ మినిమల్ ఇన్వేసివ్ అంటే ఎక్కువ పెద్ద కోత లేకుండా చిన్న కోతలతో చేయడం, అది లాప్రోస్కోపీ సర్జరీ ద్వారా లేదా రోబోటిక్ సర్జరీ ద్వారా చేసి కొన్ని క్యాన్సర్లను తీసే అవకాశం ఉంది. ఎందుకంటే అది కోత పెద్దగా లేదు కాబట్టి పేషెంట్ యొక్క రికవరీ కూడా త్వరగా ఉంటుంది, అంత నొప్పి ఉండదు కాబట్టి త్వరగా అంటే మనం ఆపరేషన్ చేసిన మరుసటి రోజు మరుసటి రోజు నుంచో లేచి నడవడం కూడా జరుగుతుంది. అలా కీమోథెరపీలో ముందు ట్రెడిషనల్గా కీమో మెడిసిన్స్ ఉండేవి. ఇప్పుడు చాలా రకమైన అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చేసాయి. ఇప్పుడు ఏమంటారంటే మనం నానో పార్టికల్కి అటాచ్ చేసినట్టు కీమోథెరపీలు, మోనోక్లోనల్ యాంటీబాడీసు, అలాగే అదే టార్గెటెడ్ థెరపీసు, ఇమ్యునోథెరపీసు, ఇలా ఇలా different different types of a treatment అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు టార్గెటెడ్ థెరపీ అంటే ఏంటి? ఏ క్యాన్సర్ కణం మీద ఆ రిసెప్టార్ ఉంటుందో ఆ రిసెప్టార్కి సంబంధించినటువంటి మెడిసిన్ పోయి స్పెసిఫిక్గా ఆ క్యాన్సర్ కణాలని అటాక్ చేస్తుంది. దానివల్ల ఏమవుతుంది? నార్మల్ సెల్స్కు టాక్సిసిటీ తగ్గుతుంది, దాన్ని నార్మల్ సెల్స్ అఫెక్ట్ అయ్యే అవకాశం తగ్గుతుంది. కాబట్టి పేషెంట్ యొక్క టాలరెన్స్ కానీ ఆఫ్టర్ ఎఫెక్ట్స్ కానీ తక్కువగా ఉంటాయి. ఈ యొక్క రేడియోథెరపీలో కూడా ముందు మనకు కోబాల్ట్ థెరపీ ఉండేది. ఇప్పుడు కోబాల్ట్ థెరపీ అనేది అసలు అబ్సల్యూట్ ఎవరు వాడరు. అది అసలు ఆ మెషిన్స్ అనేవి మన దేశంలో లేవు. నాకు గుర్తున్నంత వరకు ఎక్కడా ఆ మెషిన్స్ లేవు. ఇప్పుడు ఒకవేళ పాత మెషిన్ ఉన్నా కూడా ఎప్పుడైతే దాంట్లో ఉన్నటువంటి సోర్స్ యొక్క లైఫ్ అయిపోతుందో కొత్తగా గవర్నమెంట్ అయితే కోబాల్ట్కి మళ్ళీ పర్మిషన్స్ కూడా ఇవ్వడం లేదు. సో ఇప్పుడు కొంచెం చాలా హై ఎండ్ ట్రీట్మెంట్స్ వచ్చేసాయి. అంటే మనకు లీనియర్ యాక్సలరేటర్ అంటున్నారు, తర్వాత ఎంఆర్ టెక్నాలజీతో ఎంఆర్ లీనాక్ అంటున్నాం, అంటే M R I based radio radiotherapy, అలాంటివి, ప్రోటాన్ థెరపీ, ఇలాంటివి చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి. అన్నీ కూడా ఈ మూడిట్లో కూడా మీరు చూస్తే మూడు పద్ధతిలో ఇంతకుముందు బ్రాడ్ బేస్డ్గా ట్రీట్మెంట్ ఇచ్చేది ఇప్పుడు స్పెసిఫిక్గా అంటే టార్గెటెడ్ ఫోకస్తో ఇస్తున్నారు. ఫోకస్ రేడియోథెరపీలో కూడా ఇంతకుముందు ఫేస్ అంటే స్క్వేర్లో ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. ట్యూమర్ షేప్ ఎలా ఉందో ఆ షేప్ని కాంటూర్ చేసుకొని దానికి ఒక ఫైవ్ మిల్లీమీటర్స్ మార్జిన్లో రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల సరౌండింగ్ టిష్యూస్ డ్యామేజ్ కాకుండా ఓన్లీ క్యాన్సర్ టిష్యూస్ మాత్రమే డెస్ట్రాయ్ చేసేటటువంటి పద్ధతులు చాలా మటుకు మనకు ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి.
అండ్ సార్, ఈ లిక్విడ్ బయాప్సీ అంటే ఏంటి, దాన్ని అసలు ఎలా ఉపయోగిస్తారు?
యూజువల్గా మనకి లిక్విడ్ బయాప్సీ అంటే ఇప్పుడు బయాప్సీ అన్నప్పుడు మనం ఏం చేస్తాము, చాలాసార్లు టిష్యూని చిన్న పీసు ముక్క తీసి పంపిస్తాం. చాలా ప్రదేశాలు అలా జరిగేదానికి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ఆ టిష్యూ తీసే అవకాశం ఉన్నప్పుడు ఆ సెల్స్ తీసి పంపిస్తాం అన్నమాట. అంటే ఆ సెల్స్ అంటే ఇప్పుడు పొట్టలో వాటర్ ఉంటుంది, ఊపిరితిత్తుల్లో వాటర్ ఉంటుంది, అలాగే సర్విక్స్లో కూడా కొన్నిసార్లు ఉంటుంది. అప్పుడు ఆ లిక్విడ్ బయాప్సీ తీస్తాం. ఆ ఉన్నటువంటి ఆ సెల్స్ని ఒక బ్లాక్ లాగా తయారు చేసి కొన్ని సెల్స్ని ఇప్పుడు ఇండివిజువల్ సెల్స్ కాకుండా ఆ సెల్స్ని అన్నింటిని కూడా ఒక ఫ్రీజ్ చేసి ఒక టిష్యూ లాగా తయారు చేసి దాని నుంచి ఆ సెల్స్ని స్టడీ చేస్తారన్నమాట. అది ఎప్పుడు చేస్తాం మనం అంటే ఎప్పుడైతే మనకు ఆ టిష్యూ తీసి టిష్యూ తీసేదానికి వీలు కానప్పుడు ఈ లిక్విడ్ బయాప్సీని సజెస్ట్ చేస్తాం మనం. అన్ని క్యాన్సర్లు అలా చేసేదానికి వీలు కాదు, కొన్ని క్యాన్సర్లు వీలు అవుతుంది. అది
అండ్ మనం కొంతమంది చెప్తూ ఉంటారు క్యాన్సర్ అటాక్ అయిన వెంటనే ఇమీడియట్గా చనిపోయారు అనని. కొంతమంది క్యాన్సర్ అటాక్ అయినా ఎన్ నెంబర్ ఆఫ్ ఇయర్స్ వాళ్ళు సర్వైవ్ అవ్వగలుగుతున్నారు. అసలు ఈ రెండిటికి డిఫరెన్షియేషన్ పేషెంట్ని బట్టి ఉంటుందా అండ్ స్టేజెస్ ఆఫ్ క్యాన్సర్స్ని బట్టి ఉంటుందా?
సహజంగా క్యాన్సర్ యొక్క స్టేజ్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు అడ్వాన్స్ స్టేజ్లో వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే కొన్ని నెలలే టైం ఇస్తాం మనం. కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుంది, పేషెంట్ వస్తారు, వచ్చిన తర్వాత మనం ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తాం, చేసిన తర్వాత కొన్నిసార్లు ట్రీట్మెంట్ తీసుకుంటారు, ట్రీట్మెంట్ తీసుకోకముందే చనిపోయే ప్రమాదం ఉంటుంది. అది ఎందుకు చనిపోతారంటే అడ్వాన్స్ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్లో వచ్చారు కాబట్టి ఒక్కోసారి కిడ్నీస్ ఎఫెక్ట్ కావచ్చు, లివర్ ఫెయిల్యూర్ రావచ్చు, లంగ్ చెప్పలేము. ఒక్కోసారి పేషెంట్ ఎలా ఉంటారంటే మరి మాకు కూడా కొన్ని కొన్నిసార్లు ఆశ్చర్యం వేస్తుంది, అసలు ఇంత స్టేజ్ వచ్చేంతవరకు పేషెంట్ ఎలా ఉండగలిగారు అని చెప్పి.
ట్రీట్మెంట్ ఎంత ఇంపార్టెంటో పేషెంట్కి మెంటల్లీ సపోర్ట్ కూడా అంతే ఇంపార్టెంట్. సో ఫ్యామిలీ పరంగా కానీ అండ్ మీరు ట్రీట్ చేసేటప్పుడు మీరు ఇచ్చే ఇన్పుట్స్ కానీ వాళ్ళకి చాలా క్రిటికల్ టైంలో కీ రోల్ ప్లే చేస్తూ ఉంటాయి.
అవును అవును
సో మీరు ఏ విధంగా ట్రీట్ చేస్తారు?
పేషెంట్కి ధైర్యాన్ని ఇవ్వాలి ఫస్ట్ మనం. మనకు కొన్ని కొన్నిసార్లు పేషెంట్ యొక్క మెంటాలిటీస్ కూడా ఎలా ఉంటాయి, కొంతమంది స్ట్రాంగ్ ఉంటారు, కొంతమంది చాలా వీక్గా ఉంటారు సైకలాజికల్గా. సో వాళ్ళ యొక్క కొంతమంది పేషెంట్స్ చాలా స్ట్రాంగ్గా ఫేస్ చేస్తారు. క్యాన్సర్ వచ్చింది, ఓకే సార్ నో ప్రాబ్లం, మీరు ట్రీట్మెంట్ ఏంది నేను చూసుకుంటాను, నేను నేను బయటకు వచ్చేస్తాను. కొంతమంది ఆ పేరు వింటూనే నేను తీసు ట్రీట్మెంట్ ఎందుకు తీసుకోవాలి సార్, నేను అనవసరం వరకు వీళ్ళకు పిల్లలకి కష్టము, మా ఆయన కష్టము, మా ఆవిడ కష్టము, ట్రీట్మెంట్ ఏమొద్దు, నేను కొంచెం అలాగే ఉండిపోతాను. సో మనిషి యొక్క సైకాలజీని బట్టి కూడా మనకు మనం నిర్ణయం తీసుకోవాలి. బేసిక్ ఏంటంటే వీళ్ళకు ఆ భయాన్ని పోగొట్టి ధైర్యాన్ని ఇవ్వాలి ఫస్ట్ మనం. మోస్ట్ ఇంపార్టెంట్, మా దగ్గరకు వచ్చినప్పుడు ఒక రోజు మాతో ఉంటారు, లేదా నాలుగైదు రోజులు ఆపరేషన్ అనుకుంటారు. బట్ వాళ్ళకి ముఖ్యంగా కావాల్సింది అంటే ఫ్యామిలీ సపోర్ట్. ఫ్యామిలీ అంటే అది పిల్లలు, లేకపోతే హస్బెండ్కి వైఫ్, వైఫ్కి హస్బెండ్, ఫ్యామిలీ సపోర్టు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉంటారు కానీ ఒక రోజు రెండు రోజులు వచ్చి వెళ్తారు. అంటే ఎప్పుడైతే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుందో అది అది ఫిజికల్గా అంటే అవసరమైనప్పుడు మనుషులు ఉండడము, financial support, family support, psychological support, ఇవన్నీ అవి ఎప్పుడైతే స్ట్రాంగ్ ఉంటాయో ఈ ట్రీట్మెంట్ని ఫేస్ చేసే ధైర్యంగా ఫేస్ చేసే అవకాశం కూడా బాగుంటుంది.
అండ్ పోస్ట్ ట్రీట్మెంట్ ఎంత జాగ్రత్తగా ఉండాలి? హండ్రెడ్ పర్సెంట్ క్యూరెన్సీ అనేది లేదు కాబట్టి మనం ఇప్పుడు దాన్ని జస్ట్ అణిచిపెట్టి ఉంచుతున్నాం కొన్ని రోజుల వరకు, ఎప్పటి వరకు ట్రీట్మెంట్ తీసుకుంటే అప్పటి వరకు అని అంటుంది కాబట్టి. అండ్ పోస్ట్ ట్రీట్మెంట్ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పేషెంట్స్?
ట్రీట్మెంట్ అనేది ఒక కోర్స్ ఉంటుంది. అంటే మనం బతికినన్ని రోజులు మనం ట్రీట్మెంట్ ఇవ్వం, కానీ ఏ క్యాన్సర్కైనా సరే ట్రీట్మెంటు కీమో అయితే కొన్ని సై కొన్ని క్యాన్సర్లో సిక్స్ సైకిల్స్ ఉంటాయి, కొన్ని క్యాన్సర్స్లో ఎయిట్ సైకిల్స్ ఉంటాయి, కొన్ని క్యాన్సర్స్లో పన్నెండు సైకిల్స్ ఉంటాయి. సో సర్జరీ అంటే సర్జరీ పద్ధతిలో ఒకసారి చేస్తాం, లేదా మ్యాక్సిమం రెండోసారి చేయాల్సిన అవసరం వస్తుంది. రేడియేషన్ అనేది ఒక కోర్స్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఈ ఆ కోర్సు, ఆ క్యాన్సర్కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ యొక్క కోర్సు ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో, అయిన తర్వాత ఫాలోఅప్ అనేది చాలా ముఖ్యం. అంటే డాక్టర్ దగ్గరికి ప్రతి మూడు నెలలకో, రెండు నెలలకో, నాలుగు నెలలకో, అంటే ఆ క్యాన్సర్ని బట్టి డ్యూరేషన్ బట్టి రమ్మంటాం. ఈ ఫాలోఅప్ విజిట్ అనేది చాలా ముఖ్యం. ఫుడ్ కావచ్చు, హ్యాబిట్స్ కావచ్చు. ఇప్పుడు స్మోకింగ్, ఆల్కహాల్, టొబాకో చూయింగ్తో వచ్చినటువంటి క్యాన్సర్లకి ఏం చెప్తాం, డెఫినెట్గా వాటి వాటి నుంచి కొంచెం దూరంగా ఉండాలని చెప్తాం మనం. హైజీన్ హైజీన్ కూడా చాలా ముఖ్యం. ఎస్పెషలీ జెనిటల్ క్యాన్సర్స్ ట్రీట్ చేసేటప్పుడు హైజీన్ విషయంలో కూడా వాళ్ళకు మౌత్ క్యాన్సర్స్, జెనిటల్ క్యాన్సర్స్ దగ్గర హైజీన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మనం. సో ఇవి ఆపరేషన్ తర్వాత ట్రీట్మెంట్ తర్వాత ఇచ్చేటటువంటి మనం చెప్పేటటువంటి కేర్, ఆహారపు అలవాట్లు, అలాగే హైజీను గురించి. కానీ దాంతోపాటు చెకప్. ఇప్పుడు ట్రీట్మెంట్ అయిన తర్వాత ఇంకా అయిపోయింది, మనం ఇంకా రావాల్సిన అవసరం లేదు అనుకోకూడదు. ఆ కొన్ని సంవత్సరాల వరకు ఫ్రీక్వెంట్గా, అంటే చెప్పిన విధంగా క్యాన్సర్ని బట్టి ఉంటుంది, త్రీ మంత్స్ కానీ, టూ మంత్స్ కానీ, ఫోర్ మంత్స్ కానీ చెకప్కి వస్తూ ఉండాలి. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు ఏమన్నా బై ఛాన్స్ తిరిగి వస్తే అర్లీ స్టేజ్లో మళ్ళీ కనుక్కొని ట్రీట్మెంట్ ఇచ్చి బాగు చేసే అవకాశం ఉంటుంది.
యశోద హాస్పిటల్ సోమాజిగూడ సెంటర్లో ఇప్పుడు ప్రజెంట్ ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి?
జనరల్గా కూడా ఇప్పుడు యశోద హాస్పిటల్స్ గ్రూప్ ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఏ అడ్వాన్స్మెంట్ వచ్చినా కూడా మెడికల్గా వాళ్ళు ఫస్టో సెకండో థర్డో ఉంటారు తీసుకోవడంలో. సో అలా ఉంది కాబట్టి హాస్పిటల్స్ కూడా మీరు మీరు గమనిస్తే ఆ ఎక్స్పాన్షన్ కూడా అలాగే ఉంది. ఆల్మోస్ట్ అన్ని, అది సర్జరీలో కావచ్చు, మెడి మెడిసిన్లో కావచ్చు, క్యాన్సర్లో కావచ్చు, ఐసీయూలో కావచ్చు. ఇప్పుడు ఐసీయూస్ కానీ మీరు చూస్తే యశోద హాస్పిటల్ నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూసిన ఐసీయూస్, ప్రజెంట్ చూసిన ఐసీయూస్ చూస్తే అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే కేర్ అంటే నేను చెప్పేది లుక్స్ అనే కాదు, దాని యొక్క ఇంటీరియర్స్ గురించి చెప్పడం లేదు, కేర్ కూడా. అంటే ఒక ఒక్క పేషెంట్కి ఒక నర్సు అక్కడే కూర్చొని ఉంటారు, అంటే ఐసీసీయూ అలా. అలాగే సర్జికల్ పరంగా చూసుకుంటే మనకు మినిమల్ సర్జరీ, రోబోటిక్స్, అలాగే ల్యాబొరేటరీ దాంట్లో చూసుకుంటే పెథాలజీలో చాలా జెనెటిక్ టెస్టింగ్స్ ఇంతకుముందు మనం ఊహించాం, ఎక్స్పెన్సివ్ అన్నీ. కానీ అన్నీ ఒక పేషెంట్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి మా ఈ టెస్ట్ లేదు, ఈ యొక్క టెక్నాలజీ మా దగ్గర లేదు అనేది ఉండదు. సో అన్ని టెక్నాలజీస్, అన్ని అప్గ్రేడేషన్స్, అన్ని ఫెసిలిటీలు పేషెంట్ ఒకసారి లోపలికి వచ్చిన తర్వాత అన్ని డిపార్ట్మెంట్స్, అది అది ఆ క్యాన్సర్ నుంచి షుగర్ వరకు అన్ని రకాల అడ్వాన్స్మెంట్స్ ఉన్నటువంటి టెక్నిక్స్ ఉన్నాయి. అంటే లేదు మా దగ్గర లేదు, మీరు ఏదో ఢిల్లీకి వెళ్ళాలో, అమెరికాకి వెళ్ళాలో, యూరోప్కి వెళ్ళాలో అటువంటి ఉండదు. అక్కడ ఏం జరుగుతున్నాయో అన్ని ఫెసిలిటీలు మాకు అందుబాటులో.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి Life Line. రేపటి లైఫ్ లైన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV nine.